అఊజు బిల్లాహి మినష్ షైతానిర్ రజీమ్. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీమ్. యా అయ్యుహల్లజీన ఆమను కూను ఖవ్వామీన బిల్ ఖిస్త్ షుహదాఅ లిల్లాహ్ వలౌ అలా అన్ఫుసిహిం వబిల్ వాలిదైని. సదఖల్లాహుల్ అజీమ్. అనంత కరుణామయుడు అపార కృపాశీలుడైన మన దైవం పేరుతో ప్రారంభిస్తున్నాను. సోదర సోదరిమణులారా, పెద్దలారా, అస్సలాము అలైకుం రహమతుల్లాహి వబరకాతుహు. సర్వలోక ప్రభువు మనందరి దైవం మనందరిపై కూడా శాంతిని శుభాలను కురిపించునుగాక. ఆమీన్. మనం ఇంతవరకు కూడా మానవులందరి కోసము విశ్వప్రభువు పంపిన చివరి దైవ గ్రంథం దివ్య ఖుర్ఆన్ నుండి ఒక వాక్యాన్ని విన్నాము. ఇందులో దైవం తెలియజేసే విషయం ఏమిటంటే, విశ్వసించినటువంటి ఓ ప్రజలారా, మీరు న్యాయం కొరకు సత్యం కొరకు సాక్షులుగా ఉండండి అంటున్నాడు. మహాశైలారా, మనము స్నేహాన్ని గురించి, స్నేహితులను గురించి, ఎటువంటి వారితో మనము స్నేహం చేయాలి, ఏ విధంగా మరి వాళ్ళ యొక్క ప్రభావం మనపై ఉంటుంది ఇత్యాది విషయాల గురించి తెలుసుకుంటున్నాము. దైవం తెలిస్తే ఈ రోజున కూడా కొన్ని స్నేహానికి సంబంధించినటువంటి విషయాల గురించి మనం తెలుసుకుందాం. దైవ ప్రవక్త కారుణ్యమూర్తి మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఒక సందర్భంలో తెలియజేశారు, మీరు స్నేహ సాహచర్యంలో ఉండండి, మీ అన్నపానీయాలు ఆ దైవభీతి పరులతో కలిసి పుచ్చుకోండి. అంటే మన స్నేహము దైవభీతి పరులతోటి, న్యాయవంతులతోటి, సత్య ప్రేమికులతోటి ఉండాలి. సత్యాన్ని ప్రేమించేవారు, ధర్మాన్ని కాంక్షించేవారు, చెడును అసహ్యించుకునేవారు, ఇటువంటి వారితోటి మన స్నేహ సంబంధాలు ఉండాలి. వారితో కలిసి మీరు అన్నపానీయాలు పుచ్చుకోండి అంటే మనము వాళ్ళను ఆహ్వానించడము, వాళ్ళ ఆహ్వానాన్ని మన్నించి మనము వాళ్ళ వద్దకు వెళ్ళడం, ఈ విధంగా కలిసిమెలిసి భుజించడం వలన ప్రేమానురాగాలు, బంధాలు బలపడతాయి అని చెప్పడం జరిగింది. మరి అంతేకాకుండా ఎవరైతే దైవాన్ని విస్మరిస్తారో, మర్చిపోతారో, బాధ్యతారహితంగా ఉంటారో, అదేవిధంగా సత్యాన్ని తిరస్కరిస్తూ ఉంటారో, ధర్మాన్ని ఎవరైతే పట్టించుకోరో, ఇటువంటి వారికి మీరు వీలైనంతగా దూరంగా ఉండండి అని దైవ ప్రవక్త బోధించడం జరిగింది. మరి ఒక మంచి స్నేహితుడు, ఒక చెడ్డ స్నేహితుడు, వీరి మధ్య భేదాన్ని గురించి దైవ ప్రవక్త ఒక చక్కటి ఉపమానాన్ని బోధించడం జరిగింది. దైవ ప్రవక్త తెలియజేశారు, మంచి స్నేహితుని యొక్క పోలిక కస్తూరి అమ్మే వానితో పోల్చవచ్చు అన్నారు. కస్తూరి అంటే మంచి సువాసన గలది. అది మనం పూసుకున్నామంటే చాలా మంచి సువాసన వస్తుంది.
కాబట్టి అటువంటి కస్తూరిని అమ్మే వానితోటి మంచి స్నేహితులతో పోల్చవచ్చు. ఎందుకంటే మనము ఏమి కొనకపోయినప్పటికీ కూడా అతని నుండి సువాసనే వస్తూ ఉంటుంది. అదేవిధంగా చెడ్డ స్నేహితుడు కొలిమిని కాల్చే కమ్మరి వానితోటి పోల్చడం జరిగింది. మనం అతనికి స్నేహం చేయకపోయినా దగ్గరగా ఉంటే ఆ మసి మనకు అంటుకుంటుంటుంది. ఈ విధంగా చెడ్డ వ్యక్తులతోటి సాంగత్యం ఎలా ఉంటుంది అంటే, మనము చెడు చేయనప్పటికీ కూడా కొంతకాలానికి వారితో కలిసిపోయే ప్రమాదం ఉన్నది. అదే మంచి వ్యక్తులతోటి మనం ఎప్పుడైతే ఉంటామో, వాళ్ళతోటి కలిసిమెలిసి ఎప్పుడైతే తిరుగుతుంటామో, వాళ్ళ మంచిని మనం కూడా మరి తీసుకుని అనుసరించే అవకాశం ఉంటుంది. కాబట్టి మహాశయులారా, తప్పనిసరిగా మన స్నేహితులు, మన స్నేహము మన జీవితాన్ని ప్రభావితం చేస్తూ ఉంటాయి. లేదంటే నా స్నేహితుడు చెడ్డవాడైనా నేను ఆ చెడు పనులు చెయ్యను, నేను చాలా బాగుంటాను అని అనుకుంటే కొంతకాలానికి అతని చెడును ప్రేమించే వాళ్ళగా మనం మారిపోవచ్చు. దైవ ప్రవక్త తెలియజేశారు, నిజమైనటువంటి స్నేహితుడు ఎవరు అంటే తన స్నేహితుని యొక్క లోపాలను బహిర్గతపరచకుండా అతనికి ఒంటరిగా చెప్పి అతన్ని మార్చడానికి ప్రయత్నం చేసేవాడు అని చెప్పడం జరిగింది. కాబట్టి మన స్నేహితుడు పాడైపోతూ ఉన్నట్లయితే అతని మానాన్ని అతన్ని వదిలిపెట్టేసి నేను బాగున్నాను కదా, స్నేహం వరకే ఉంటుంది అని భావించడం చాలా తప్పు. నా స్నేహితుడు పాడైపోతుంటే, అతను చెడు మార్గంలో పోతుంటే అతన్ని బాగుపరచాలి అన్న ఆలోచన నాకు లేకపోతే అదే స్నేహం. కాబట్టి మహాశయులారా, మనలో ప్రతి ఒక్కరం కూడా మనము సత్య మార్గంలో మంచి మార్గంలో ఉండడమే కాకుండా మన స్నేహితులు, ఎందుకంటే అత్యంత దగ్గరగా ఉండేవాళ్ళు కాబట్టి మన స్నేహితులు వాళ్ళు కూడా బాగుండాలి, వాళ్ళు కూడా మంచి వారిగా మారాలి అన్న తపన మనలో ఉండాలి. ఉన్నప్పుడు ఏం చేస్తాం మనము? వాళ్ళ యొక్క లోపాలు బహిర్గతపరచకూడదు. నలుగురికి చెప్పకుండా ఒంటరిగా వాళ్ళను కూర్చోబెట్టి, నీలో ఇది ఉన్నది, ఈ లోపం ఉన్నది, ఈ చెడు ఉన్నది, ఇది నువ్వు తొలగించుకొని వాళ్లకు మన హితబోధ చేయడం అనేది ఒక మంచి స్నేహితునిగా మన బాధ్యత. మహాశయులారా, ఇంకొక ప్రధానమైనటువంటి విషయం ఏమిటంటే, స్నేహమైన శత్రుత్వమైన కేవలము దైవం కోసం మాత్రమే ఉండాలి. కాబట్టి ఒక స్నేహానికి పునాది ప్రాతిపదిక దైవభీతే ఉండాలి. దైవ ప్రవక్త తెలియజేశారు, ప్రళయ దినాన్న మరి దైవం కొంతమంది వ్యక్తులకు తన సింహాసనం కింద చోటును ప్రసాదిస్తాడు. అందులో ఒక వ్యక్తి ఎవడై ఉంటాడు అంటే కేవలము దైవభీతి కోసము స్నేహం చేసేవాడు అని చెప్పడం జరిగింది. మరి మరొక సందర్భంలో దైవ ప్రవక్త తెలియజేశారు, దైవం అంతిమ దినాన్న ఈ విధంగా ప్రకటిస్తాడు, నా కోసమే ఎవరైతే ప్రజలను ప్రేమించేవారు వాళ్ళు ఎక్కడున్నారు, నా దగ్గరకు రండి అని దైవం వాళ్ళని పిలవడం జరుగుతుంది. కేవలము దైవ ప్రీతి కోసము, పరలోక ప్రాప్తి కోసము ఎవరైతే ప్రజలను ప్రేమిస్తూ ఉంటారో, ఎందుకంటే దైవం చెప్పడం జరిగింది, నా సృష్టి ఈ మొత్తం సమస్త ప్రపంచమంతా కూడా నేను సృష్టించినటువంటి సృష్టి, నా సృష్టిని ఎవరైతే ప్రేమిస్తారో వాళ్ళు నా చేత ప్రేమించబడతారు అని చెప్పడం జరిగింది. కాబట్టి మహాశైలారా, దైవ సృష్టిని ప్రేమించాలి అంటే దైవ సృష్టిలో మానవులు ఉన్నతమైనటువంటి స్థానం ఎవరిది? మానవులది. కాబట్టి ఇక్కడ మానవులను మనము కులాలకు, మతాలకు, వర్గాలకు, భాషలకు, ప్రాంతాలకు అతీతంగా ప్రేమించగలగాలి. అలా ప్రేమించగలిగే వ్యక్తే మహాశైలారా ఒక మంచి వ్యక్తిగా ఉంటాడు. అటువంటి వ్యక్తే సమస్త ప్రజలను సమానంగా పరిపాలించగలుగుతాడు. అలా కాకుండా ఒక వర్గాన్ని ప్రేమించి మరొక వర్గాన్ని నీచపరిచే వ్యక్తి ఎంత మాత్రం కూడా ప్రజలను మరి సక్రమంగా పరిపాలించలేడు. ఈ విషయాన్ని మనం గమనించాలి. అందుకనే మహాకవి గురజాడ అప్పారావు కూడా చెప్పారు. అప్పారావు గారు అన్నారు, దేశం అంటే మట్టి కాదోయ్, దేశం అంటే మనుషులోయ్ అన్నారు. కానీ ఇప్పుడు దేశం అంటే మట్టి, మూగజీవాలు ఇవి మాత్రమే భావిస్తున్నారు మహాశిలారు. దేశం అంటే మట్టి, మూగజీవాలే కాదు, దేశం అంటే ప్రధానంగా మానవులు, మనుషులు. కాబట్టి దేశంలో ఉన్నటువంటి మనుషులను కులాల, మతాలకు అతీతంగా ప్రేమించగలగాలి. అది నిజమైనటువంటి దేశ ప్రేమ అంటే. మరి దైవ ప్రవక్త తెలియజేస్తున్నారు, మరి దేవుని దాసుల్లో కొంతమంది ఉంటారు, వారు ప్రవక్తలు కారు, దైవ మార్గంలో ప్రాణాలు అర్పించిన వారు కూడా కాదు. అయినప్పటికీ కూడా వారి స్థానాలు ఎంతో ఉన్నతంగా ఉంటాయి. వాళ్ళు ఎవరే ఉంటారు అంటే దైవ ప్రవక్త తెలియజేశారు, వారు కేవలము దైవం కోసము ఒకరినొకరు ప్రేమించుకునేవారు, ఒకరినొకరు సహకరించుకునేవారు, బంధువులు కాదు, వాళ్ళ మధ్య ఏ లావాదేవీలు కూడా లేవు. అయినప్పటికీ కూడా దైవం కోసము సాటి మనిషిని ప్రేమించేవారు. ఎందుకంటే దైవం తెలియజేస్తున్నాడు, ఎవరైతే సాటి మనుషులను ప్రేమిస్తారో వారే ఉన్నతమైనటువంటి మానవులు అని దైవం తన ప్రవక్త ద్వారా చెప్పించడం జరిగింది. కాబట్టి వీరు ఎవరై ఉంటారు అంటే దైవ ప్రీతి కోసం. ఎందుకంటే దైవం ఆజ్ఞాపించాడు, తన సృష్టిని ప్రేమించండి, మానవులందరినీ ప్రేమించండి, మానవులతో పాటు ఈ జీవాలను, ఈ సమస్త ప్రకృతిని కూడా ప్రేమించండి అని దైవం తెలియజేశాడు. కాబట్టి దైవం యొక్క మాట మేర, ఆయన ఆజ్ఞ మేర మరి వారు ప్రజలను ప్రేమిస్తారు. అటువంటి వారు మరి ఆ రోజున ప్రళయ దినాన్న ప్రవక్తలు మరియు దైవ మార్గంలో ప్రాణాలు అర్పించని అమరగతులైన వారి కంటే కూడా ఉన్నతమైనటువంటి స్థానాన్ని పొందుతారు. ఆ రోజున వారి ముఖాలు ఎంతో జ్యోతితోటి మెరిసిపోతూ ఉంటాయి. మరి మహాశైలారా, అంతిమ దైవ గ్రంథం ఖుర్ఆన్లో కూడా దైవం తెలియజేస్తున్నాడు, ఎవరైతే ఒకరినొకరు ప్రేమించుకుంటారో వారు దైవానికి అత్యంత ఇష్టలు అని చెప్పడం జరిగింది. ఇంకొక సందర్భంలో దైవం తెలియజేస్తున్నాడు, ఓ మానవులారా, ఇన్నా ఖలఖనాకుం మిన్ జకరిన్ వ ఉన్సా, మిమ్మల్ని నేను ఒకే స్త్రీ పురుషు నుండి సృష్టించాను. ఆది దంపతులైనటువంటి ఆదం హవ్వాల నుండి మీ అందరిని కూడా నేను సృష్టించాను. అంతేకాదు, వజఅల్నా బైనకుం షుఊబం వ కబాయిల, మిమ్మల్ని ఈ విధంగా తెగలుగాను వర్గాలుగాను నేను ఎందుకు చేశాను అంటే ఒకరినొకరు సహకరించుకోవాలి అని, ఒకరి అవసరం ఒకరికి ఉంటుంది ఇక్కడ, కాబట్టి ఒకరినొకరు ప్రేమించుకోవాలి అని నేను ఈ విధంగా పలానా వంశం వారు, పలానా జాతి వారు అని నేను ఈ విధంగా మిమ్మల్ని విభజించాను అని చెప్పడం జరిగింది. కానీ మనిషి దాన్ని ఈ రోజున ఏం చేసుకుంటున్నాడు అంటే తన ఆధిక్యతను చూపించుకోవడం కోసము, నా జాతి గొప్పది అని తన అహాన్ని ప్రదర్శించుకోవడం కోసము ఈ రోజున మనిషి దాన్ని వాడుకుంటున్నాడు. కానీ దైవం దృష్టిలో ఎవరైతే దైవభీతిని ఎక్కువగా కలిగి ఉంటారో వారు మాత్రమే దైవానికి అత్యంత దగ్గరైన వారు, ఇష్టలు. కాబట్టి ఒకరి అవసరం ఒకరికి ఉంటుంది కాబట్టి ఈ జాతులు, ఈ తెగలు ఉన్నాయి. పలానా మనము సంబంధ బాంధవ్యాలు కలుపుకోవడం కోసం పలానా వాళ్ళతోటి మా సంబంధం ఉన్నది, పలానా వాళ్ళతోటి మా వివాహ సంబంధం ఉన్నది అని మనము సంబంధ బాంధవ్యాలు కలుపుకోవడం కోసం మాత్రమే దైవము ఈ జాతిని విడదీయడం జరిగింది తప్ప దైవం దృష్టిలో మాత్రము సమానం, అందరూ కూడా సమానమే. అందరికంటే ఎవరైతే దైవభీతిని ఎక్కువగా కలిగి ఉంటాడో వాడు మాత్రమే దైవానికి ఇష్టడు. దైవ ప్రవక్త తెలియజేశారు, ప్రళయ దినాన్న కొందరు తమ సమాధుల నుండి బయటకు వస్తారు. వారి ముఖాలు కాంతులతోటి మరి మెరిసిపోతూ ఉంటాయి. వారు ముత్యాలు ఆసనాలపై కూర్చుని ఉంటారు. ప్రళయ దినాన్న స్వర్గంలో ఇతర మానవులు వాళ్ళను చూసి అసూయ పడుతూ ఉంటారు. వాళ్ళు దైవ ప్రవక్తలు కారు, మరి ఎవరు కూడా కారు. ఓ ప్రవక్త, వాళ్ళు ఎవరు అనగానే వారు ఎవరైతే దైవం కోసం పరస్పరము మరి కులాలకు మతాలకు అతీతంగా ప్రేమను పంచుకుంటూ ఉంటారో వారే మరి ఆ దినాన్న అందరికంటే ఎక్కువగా ఉన్నతమైనటువంటి స్థానాన్ని పొందుతారు అని దైవ ప్రవక్త చెప్పడం జరిగింది. మహాశైలారా, దైవ ప్రవక్తకు ప్రార్థన కూడా మనకు నేర్పారు. అదేమిటంటే, ఓ దైవమా, నన్ను పుణ్యాత్ముల ప్రేమను ప్రసాదించు, నాకు పుణ్యాత్ముల ప్రేమను ప్రసాదించు. అంతేకాదు, నన్ను ఎవరైతే మరి పుణ్యమూర్తులు ఉంటారో వాళ్లతోటి ఉంచు అని దైవ ప్రవక్త ప్రార్థనను కూడా మరి మానవాళికి నేర్పడం జరిగింది. ఒక వ్యక్తి దైవ ప్రవక్త సన్నిధిలోనికి వచ్చి ఇలా విన్నవించుకున్నాడు, ఓ ప్రవక్త, ఒక వ్యక్తి ఒక నీతిమంతుణ్ణి అతని నీతిని బట్టి ప్రేమిస్తాడు, కానీ తను మాత్రము మంచి పనులు చేయడు అనగానే దైవ ప్రవక్త అన్నారు, సరే పర్వాలేదు, ఏ వ్యక్తి అయితే సాటి మనిషిని ప్రేమిస్తాడో ప్రళయ దినాన్న ఆ వ్యక్తితో పాటే ఉంటాడు. ఎందుకంటే ఆ సాటి వ్యక్తి, అతను ప్రేమించినటువంటి వ్యక్తి మంచి వ్యక్తి ఉంటాడు, దైవభీతిపరుడే ఉంటాడు, అతను స్వర్గానికి వెళ్తాడు. అతన్ని ఇతను ప్రేమించాడు కాబట్టి ఇతను కూడా అతనితో పాటే స్వర్గంలో ఉంటాడు. ఎందుకంటే మహాశిలరా, మనిషి ఎవరినైతే ఎక్కువగా ప్రేమిస్తాడో మరి వారి సాంగత్యంలోనే ప్రళయ దినాన్న ఉంటాడు. అయితే అందుకనే మనము మన స్నేహితులను సరైనటువంటి వారిని ఎన్నుకోవాలి. దైవభీతి పరులను, పాపభీతి పరులను, మంచిని ప్రబోధించే వాళ్ళను, చెడు నుండి వారించే వాళ్ళను, ఇటువంటి వ్యక్తులను. ఎందుకంటే ఇటువంటి వ్యక్తులు అంటేనే దైవానికి ఎంతో ప్రేమ, స్వర్గానికి పోయేవారు వీరే. కాబట్టి ఇటువంటి వ్యక్తులతోటి మనము సాంగత్యాన్ని సంపాదించుకున్నట్లయితే, వారి యొక్క ప్రేమను, వారి స్నేహాన్ని మనం సంపాదించుకున్నట్లయితే మనం కూడా వారితో పాటు స్వర్గానికి వెళ్ళే అవకాశం ఉంది. దైవం మనందరికీ కూడా అటువంటి మంచి స్నేహాన్ని, అటువంటి మంచి స్నేహితులను మరి పొందే మహాభాగ్యాన్ని ప్రసాదించుగాక. వాఖిరు దావానా అనిల్ హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. అస్సలాము అలైకుం.